పూర్వకాలంలో ఆంధ్రదేశంలోని కొన్ని ప్రాంతాలు ఇతర దేశాలతో మంచి వ్యాపార సంబంధాలు కలిగి ఉండేవి. ఆ కాలంలో విదేశీయులు తమ దేశాలలో లభించే వస్తువులను తీసుకువచ్చి ఇక్కడ నగరాలలో అమ్మేవారు. వారిలో ముస్లిం వర్తకులు కూడా ఉండేవారు. వారు జీలకర్ర తెచ్చి అమ్ముతుండేవారు. వారు తమ రాకను తెలియజేయడానికి ఎనుబోతు కొమ్ములతో చేసిన బూరాలు పూదేవారు. శృంగము అంటే కొమ్ము. ఈ కొమ్ము బూరాల నుండి వచ్చిన ధ్వనినే శృంగనాదం అనేవారు. జీలకర్ర వ్యాపారులు వచ్చారని తెలియడానికే ఈ శృంగనాదం. ఇది గమనించిన కొందరు దోపిడీ దొంగలు కూడా ప్రజలను మోసం చేసేందుకే ఆ కొమ్ము బూరాలు పూదేవారు. ప్రజలు వర్తకులు వచ్చారని భావించి ఇళ్ల నుండి బయటికి వెళ్లగానే ఈ దొంగలు ఒక పథకం ప్రకారం వారి ఇళ్లను దోచుకునేవారు. ఆ తరువాత ఈ మోసాన్ని ప్రజలు గుర్తించి జాగ్రత్త పడడం మొదలుపెట్టారు. ఈ శృంగ నాదం జీలకర్ర అనే మాటలు అనేక తరాలు ప్రజల నోళ్లలో సింగి నాదం జీలకర్ర గా మారాయి. లేనిపోని భయాలను కొట్టిపారేసే మాటగా ఈ సామెత స్థిరపడింది.